హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో కనువిప్పు కథ విందాం. ఈ కథ ఎవరు రాశారో కానీ నిజ జీవితాలకు దగ్గరగా ఉండటం వల్ల మీ ముందుకు తీసుకొచ్చాను. మరిక కథలోకి వెళ్దామా? అమ్మా, నేనే. 16వ తారీఖున నా స్నేహితురాలు సుమ హైదరాబాద్ వస్తుంది. దాంతో 2-3 రకాల పొళ్ళు, నేను మొన్న వచ్చినప్పుడు వదిలేసి వెళ్ళిన పట్టుచీరలు, పుల్లారెడ్డి స్వీట్సు పంపించు. వాళ్ళు సైదాబాద్లో ఉంటారు. నాన్నను వెళ్ళి ఇచ్చిరమ్మను. నేను వచ్చేటప్పుడు వాళ్లకు బోలెడు వస్తువులు తెచ్చాను. మొదలైంది పొద్దున్నే కృష్ణవేణికి కూతురు స్రవంతి నుండి ఈ ఇండియా అమెరికాల మధ్య సరఫరా చర్చలు. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ప్రతి ఏడాది 2-3 సార్లు జరిగే తంతు ఇది. వేణి, ఆలోచించు. తల్లికి పిల్లల పట్ల ప్రేమ ఉంటుంది, కానీ అది ఇలా ఉండకూడదే. ఏ వస్తువులు అవసరమో అనవసరమో, ఎక్కడ ఉన్నా అక్కడి సమాజంలో ఎలా కలిసిపోవాలో నేర్పాలి. మనం ఏం చేస్తున్నాం? వాళ్లకు మన జీవితాన్ని అందించాలన్న తపనలో తప్పటడుగులు వేస్తున్నాం అన్నాడు భర్త వెంకటేశ్వరరావు. చాలే ఊరుకోండి, పిల్ల అంత దూరంలో ఉంది, ఒక అచ్చటా ముచ్చటా లేదు. పాపం ఎంత కష్టపడుతుందో అక్కడ. ఇంత మాత్రం మనం భరించలేమా కన్న తల్లిదండ్రులుగా అంది. వేణి, ఖర్చులు నువ్వు లెక్కరాయవు, కాని నువ్వు చేసే సరఫరాతో మనం ఇంకో సంసారాన్ని పోషించొచ్చు. మీరు మీ పిచ్చి మాటలు ఆపండి. మరో 2 వారాలకు తల్లికి స్రవంతి ఫోన్. అమ్మా, నాకు 2వ నెల, నవంబర్ నెలాఖరులో డెలివరీ. నువ్వు నవంబర్ మధ్యకు వచ్చి మే మధ్య వరకు ఉండాలి. నేను చేసుకోలేను. మా ఆయన టికెట్ బుక్ చేస్తాడు. నాన్నను ఇన్సూరెన్స్ తీసుకోమను. నువ్వు డాక్టర్ దగ్గర అన్ని పరీక్షలు చేయించుకుని 6 నెలలకు సరిపడా మందులు, నాకు పుట్టబోయే బిడ్డకు హోమియో మందులు తీసుకురావాలి. నాన్నకు టికెట్ పెట్టలేను. ఓ 6 నెలలు ఆయన్ను చెల్లాయి దగ్గర ఉండమని చెప్పు అని చెప్పి పెట్టేసింది. ఒక పక్క కూతురు గర్భవతి అన్న సంతోషం, మరోపక్క కూతురు తమ ఇద్దరినీ కాకుండా తనను ఒక్కదాన్నే రమ్మని చెప్పటం, మాట్లాడిన పద్ధతి కృష్ణవేణి కాసేపు నలిగిపోయింది. తేరుకొని, ఏమండి విన్నారుగా, డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకోండి నా కోసం. బీపీ, షుగర్, మోకాళ్ల నొప్పులు కృష్ణవేణికున్న వ్యాధులు. మందులతో ఎక్సర్సైజులతో కొంత అదుపులోనే ఉన్నాయి. పని ఎక్కువైతే మోకాళ్ల నొప్పులు వస్తాయి. పెద్ద కూతురు స్రవంతి అమెరికాలో, చిన్న కూతురు శ్రావణి హైదరాబాదులో. ఇటీవలే వివాహమైంది. ఆంధ్ర బ్యాంకులో పనిచేసి స్రవంతి పెళ్లిగాగానే 5 ఏళ్ల ముందు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంది కృష్ణవేణి. భర్త వెంకటేశ్వరరావు ఎస్బీఐలో సర్వీస్ చేసి రిటైర్ అవబోతున్నాడు. ఇద్దరి సర్వీసులో దాచుకున్న సొమ్ము, కృష్ణవేణి రిటైర్మెంట్ డబ్బుతో ఇద్దరి కూతుళ్ల పెళ్లిళ్లు చేశారు. నిజం చెప్పాలంటే ఇంకా పెద్దగా బ్యాంకులో డబ్బులు లేవు. నెల నెలా వచ్చే పింఛన్ తప్ప. ఇంటి అద్దెలాంటి ఖర్చులు లేవు కాబట్టి సంసారం పెద్ద ఇబ్బంది లేకుండా గడిచిపోతుంది. దంపతులిద్దరూ జాగ్రత్త పరులే. శ్రావణి, అక్క అమెరికాకు నన్నొక్కదాన్ని రమ్మంటుంది. నాన్న ఒక్కరు ఉండటం కష్టం, మంచిది కాదు. మరి నీ దగ్గర?
అమ్మా, నాకు అత్తగారితోనే సరిపోతుంది. ఆఫీసు, ఇల్లు, అత్తగారు, ఇంకా నాన్న కూడానా? అందులో నాన్న అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు అని కామెంట్స్ చేస్తుంటారు. ఈయనకు అవిష్టం ఉండదు. సర్ది చెప్పే ఓపిక, సమయం నాకు లేదు. మీరే ఏదో ఒకటి చేసి నాన్నను కూడా అమెరికాకు తీసుకెళ్ళండి అంది. అవాక్కైంది కృష్ణవేణి. ఎంత కష్టపడి పెంచాం పిల్లల్ని. ఆడపిల్లలని లెక్క చేయకుండా వారికి కావలసిన స్వేచ్ఛనిచ్చి మంచి చదువులు చదివించి పెళ్లిళ్లు చేస్తే ఒక్క నిమిషంలో ఇద్దరూ ఇలా తమ సౌకర్యాన్ని, స్వార్థాన్ని వాళ్ళు ఎలా చూసుకుంటున్నారు అని నిర్ఘాంతపోయింది. భర్తకు విషయాలు తెలిస్తే నొచ్చుకుంటాడని అబద్ధమాడింది. ఏమండి, మీరు రాకుండా నేను 6 నెలలు ఉండలేను. స్రవంతికి ఎన్ని డబ్బులు ఇబ్బందులున్నాయో, అల్లుడు ఏమంటున్నాడు. కాబట్టి నా గ్రాట్యుటీ డబ్బులు పెట్టి మీకు టికెట్ కొంటాను, ఇద్దరం కలిసే వెళ్దాం అంది. వేణి, ఇలా ప్రతిదానికి మన రిటైర్మెంట్ డబ్బులు వాడితే ఇక మన వృద్ధాప్యానికి ఏం మిగులుతాయి? నేను ఒక్కడనే ఉంటాను. శ్రావణిని కూడా ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. నాకు వంట వచ్చు, పని మనిషి ఉంటుంది అన్నాడు. ఏమండి, మీరు లేకుండా నేను ఒక్క వారం రోజులు కూడా ఇంతవరకు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళలేదు. మీరు రావాల్సిందే, ఇది నా నిర్ణయం అంది. 1,00,000 రూపాయలు గ్రాట్యుటీ నుండి ఈ టికెట్ కోసం స్వాహ. వెంకటేశ్వరరావు అయిష్టంగానే ఒప్పుకున్నాడు. ప్రయాణానికి 2 నెలల ముందు నుండి స్రవంతి ఫోన్లో ఆర్డర్లు. అమ్మా, ఆ గాగ్రా చోళీ, ఫలానా పట్టుచీర, శ్రీవారికి ఫలానా కుర్తీ పైజమా, రకరకాల పిండి వంటలు, ఖరీదైన ఇతర వస్తువులు. డబ్బు మాత్రం వేణి వెంకటేశ్వరరావు దంపతుల జోబులోవే. దాదాపుగా ఈ దుబారా ఖర్చులు 50,000కు పైగానే. సార్, అమెరికా ప్రయాణం అంటున్నారు కాబట్టి ఇద్దరూ ఎగ్జిక్యూటివ్ మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకోండి. ఇవి కాక గుండెకు, కిడ్నీలకు సంబంధించిన కొన్ని పరీక్షలు చేయాలి. ఈ దంపతుల ఫిజిషియన్ డాక్టర్ శ్రీధర్ సలహా. ఇక తప్పదు కదా అని బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఎంత అని అడిగాడు. 2 నిమిషాల్లో టకటకా కంప్యూటర్లో అన్నిటికీ లెక్కవేసి మొత్తం పరీక్షలకు 40,000 అవుతుందండి అని ఆ బిల్లు చేసే వ్యక్తి చెప్పాడు. వెంకటేశ్వరరావుకు గుండె ఆగినంత పనైంది. ఎక్కడి నుండి తేవాలి ఇంత డబ్బులు? ఎందుకింత ఖర్చిప్పుడు? వెనుదిరిగి ఇంటికి వెళ్లారు దంపతులిరువురు. అమ్మా స్రవంతి, మా హెల్త్ చెకప్కు 40,000 అవుతుందట. మేము ఏమీ చేయించుకోము. రోజు వేసుకునే మందులే 6 నెలలకు తెచ్చుకుంటాం, చాలదా అన్నాడు వెంకటేశ్వరరావు. నాన్న, మీకు అర్థం కాదేంటి? ఇక్కడ ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే ఇన్సూరెన్స్ కవరేజ్ లేకపోయినా నా ఆస్తిపాస్తులు అమ్మి కట్టాలి. మీకున్న క్రానిక్ డిసీజెస్ వల్ల వచ్చే ఆరోగ్య సమస్యల ఖర్చు విజిటర్ ఇన్సూరెన్స్లో కవర్ అవ్వవు. మీరు పరీక్షలు చేయించుకుని మీ ముఖ్యమైన భాగాలు ఆరోగ్యంగా ఉన్నాయని తేల్చుకోవాల్సిందే అంది కూతురు. కూతురి కర్కసత్వం విని వెంకటేశ్వరరావు దిగులు పడ్డాడు. తన సేవింగ్స్ అకౌంట్లో ఉన్న డబ్బులతో ఇద్దరికీ పరీక్షలు చేయించాడు. భగవంతుని దయవలన ఏమీ పెద్ద ఇబ్బందులేవీ లేవు. 6 నెలలకు సరిపడా జలుబు, దగ్గు, జ్వరం, మోకాళ్ల నొప్పులు, విరేచనాలు, వాంతులు, తలనొప్పి వగైరా వగైరా సమస్త రోగాలకు అల్లోపతి మందుల ఖర్చులు 15,000.
ఇవి కాక కూతురికి పుట్టబోయే బిడ్డకు హోమియో మందుల ఖర్చు మరో 5,000. తడిసి మోపెడు. భార్యాభర్తలు ఈ అపరిమితమైన అలవికాని ఖర్చులతో నీరసపడ్డారు. ప్రయాణం వారం రోజుల్లోకొచ్చింది. విమానంలో ఎకనమీ క్లాస్ టికెట్లో ఒకరికి 46 కేజీల బరువు మాత్రమే తీసుకుని వెళ్లొచ్చు. దంపతుల బట్టలు, అప్పటికి కొన్న సామాన్ల బరువు కలిపితే ఒక్కొక్కరికి 50 కేజీలు దాటాయి. తమకు కావలసిన వస్తువులను తీసేసి కూతురి ఆనందం కోసం, తమ ఆరోగ్యం కోసం అతి ముఖ్యమైనవి పెట్టుకుని అతి కష్టం మీద సూట్ కేసుల బరువు సరిచేశారు. వెళ్లే ముందు రోజు రాత్రి స్రవంతి అత్తగారి నుండి ఫోన్. వదినగారు, నేను మర్చిపోయాను, మా వాడికి జీడిపప్పు పాకం చాలా ఇష్టం. 2 కేజీలు అవి, వాడికి అమ్మాయికి బట్టలు, అలాగే మా అమ్మాయి వస్తువులు కొన్ని ఇస్తాను, పట్టుకెళ్ళండి. వియ్యపురాలు కావడంతో మొహమాటపడి అలాగే అంది కృష్ణవేణి. వేణి, మన చెకిన్ లగేజ్ నిండింది, ఎక్కడ పెడతావు ఇవి? ఏమండి, హ్యాండ్ లగేజీలో పెట్టుకుందాం. బాగుండదు, అల్లుడు బియ్యాలవారు ఏమైనా అనుకుంటారు. 7 కేజీల హ్యాండ్ లగేజీలో బియ్యాలవారి వస్తువులు పట్టించేసరికి అవి కూడా నిండాయి. అన్నీ సర్దుకొని ఇల్లు తాళం పెట్టి బయలుదేరారు దంపతులు. వాషింగ్టన్ విమానాశ్రయంలో స్రవంతి అల్లుడు రిసీవ్ చేసుకున్నారు. బయటకు రాగానే కారు ఎక్కేలోపు ఒళ్ళు గడ్డగట్టుకుపోయేంత చలి, బ్రతుకు జీవుడా అని ప్రయాణపు అలసటతో ఇంటికి చేరారు. ఇక మొదలైంది వారికి నరకం. స్రవంతి నిండు చూలాలు కావడంతో ఇంటిల్లిపాది వంటభారం వేణిపైనే పడింది. ఇవి కాక 2 పూటల సింక్ నిండా అంట్లు, వారానికోసారి ఇల్లు వాక్యూమ్ క్లీనింగ్, బండెడు బట్టలు ఉతకడం. రోజంతా ఊపిరి పీల్చుకునే సమయం లేకుండా వేణి పగలు రాత్రి పనిచేస్తుంది. మొదట్లో వెంకటేశ్వరరావు భార్యను పట్టించుకోలేదు. మెల్లమెల్లగా వేణిపై ఉన్న పనిభారం అర్థమైంది. సహాయం చేయటం మొదలుపెట్టాడు. అంట్లు తోమడం, బట్టలు వాషర్ డ్రయర్లో వేయటం. భారంగా రోజులు గడుస్తున్నాయి. పిల్ల కానుపైంది. బారసాల చేశారు. మొత్తం వంట కృష్ణవేణి. దాదాపు 50 మంది. ఆ రోజు మొదలైంది ఆమెకు ఆరోగ్య సమస్యలు, విపరీతమైన మోకాళ్ల నొప్పులు, మెడ చేతులు నొప్పులు. గ్లాస్ ఎత్తలేదు, అడుగు వేయలేదు. చంటి బిడ్డకు స్నానం చేయించాలి, కూతురికి సాయం చేయాలి, బండెడు పని ఇంట్లో. అతి కష్టం మీద ఎవరికీ చెప్పకుండా ఒక నెల గడిపింది వేణి. తరువాత మెల్లగా స్రవంతికి చెప్పింది. స్రవంతి, నాకు విపరీతమైన మెడనొప్పి, మోకాళ్ల నొప్పులు వస్తున్నాయి. పెయిన్ కిల్లర్స్ పనిచేయటం లేదు. ఇక్కడ ఎవరైనా డాక్టర్? అమ్మా, నేను ముందే చెప్పాను, ఇండియాలో ఆరోగ్య సమస్యలకు ఇక్కడ డాక్టర్లు అక్కడ్లా అందుబాటులో ఉండరు. ఇక్కడ ఓ ఇండియన్ డాక్టర్ ఉన్నాడు. అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తాను. కానీ నువ్వు హైదరాబాద్ డాక్టర్కి ఫోన్ చేసి కనుక్కో, ఏమైనా మందులు చెప్తే తెప్పిస్తాను అంది.
స్రవంతి, అవన్నీ అయిపోయాయి. డాక్టర్ ఫోన్లో చెప్పలేను అంటున్నారు. నువ్వు ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకో అంది. అతి కష్టం మీద మరో వారం తర్వాత డాక్టర్ అపాయింట్మెంట్ దొరికింది. ఫీజు $100, ఇన్సూరెన్స్లో కవర్ అవ్వదు. తెచ్చుకున్న డాలర్లలో $100 ఇచ్చింది Veni. Sravanthi, your mother may need complete rest for week. If even after that the pain don't reduce, we need to a scan of her neck and knees. They will cost $2,000. Insurance does not cover this అంది డాక్టర్. స్రవంతికి గుండెలో రాయి పడింది. $2,000 అని మారు మాట్లాడకుండా తల్లిని ఇంటికి తీసుకొచ్చింది. ఓ వారం పాటు పని తానే చేసుకుంది. వేణి నొప్పులు తగ్గలేదు. నాన్న, ఏం చేయను? $2,000 పెట్టి పరీక్ష చేయించే స్తోమత నాకు లేదు. మా ఆయన ఏమిటి గోలా అని విసుక్కుంటున్నారు. అమ్మ ఓర్చుకోవాల్సింది. ఇంకా 4 నెలలు ఉంది మీ 6 నెలలు పూర్తవ్వటానికి. నాకు బిడ్డకు మీ సాయం కావాలి, ఎలా అని అంది. ఇంకో వారం చూద్దామని వేణి సర్ది చెప్పింది. నొప్పులు తగ్గకపోగా మానసిక ఒత్తిడితో చలి విపరీతం కావటంతో అసలు వ్యాయామం లేకుండా బయటకు వెళ్లలేని మంచు కురిసే సమయంలో రోగం మరింత తీవ్రమైంది. వేణి పూర్తిగా మంచాన పడింది. వెంకటేశ్వరరావు వెంటనే ఒక నిర్ణయానికి వచ్చాడు. అమ్మా స్రవంతి, మీ అమ్మ ఇలానే ఉంటే చాలా కష్టం. మేము వెంటనే ఇండియా వెళ్ళిపోతున్నాం. టికెట్ మార్పించుకున్నాం. రేపు ఆదివారమే మా ప్రయాణం అని తెగేసి చెప్పేశాడు. షాక్ తిన్నది స్రవంతి. అమ్మ పరిస్థితి చూసి ఏమీ అనలేకపోయింది. మొహాలు నల్లగా పెట్టుకుని స్రవంతి, ఆమె భర్త వేణి దంపతులను ఇండియా విమానం ఎక్కించారు. 2 రోజుల ముందు నుండే ఇండియా అనగానే వేణిలో ఉత్సాహం మొదలైంది. హైదరాబాద్లో దిగారు. డాక్టర్కు చూపించుకున్నారు. స్పాండిలైటిస్, ఆర్థరైటిస్ చలికి శారీరక ఒత్తిడికి తీవ్రతరమయ్యాయని చెప్పాడు డాక్టర్. తగిన వ్యాయామాలు, మందులు వాడి కుదుటపడ్డానికి ఒక 2 నెలలు పట్టింది. పిల్లల సహాయం లేకుండానే మొత్తం భారాన్ని వెంకటేశ్వరరావు మోశాడు. భార్యను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. ఆ 2 నెలలు వారిద్దరి మధ్య అమెరికాలో ఇంటికి బందీ అయ్యే జీవితం, ఆ చలి, పిల్లల స్వార్థంతో కూడిన నిస్సహాయత చర్చాంశాలు. భారతదేశం స్వర్గం అన్న భావన కలిగింది. స్రవంతి నుండి తల్లికి ఫోన్. అమ్మా, మీరు ముందే వచ్చేశారని మా అత్తగారు బయలుదేరుతున్నారు అమెరికాకు. నాకు చాలా వస్తువులు కావాలి, మీరు కొనివ్వండి అంది. వేణి మనసు ఉగ్రమైంది. స్రవంతి, మా దగ్గర ఇంక వనరులు లేవు. మా సేవింగ్స్ అంతా ఖర్చయిపోయాయి. మా జీవితం మొత్తం మీకోసం అన్నట్లుగానే బతికాం. ఇప్పటి వరకు కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఖర్చులు మేమే పెట్టుకున్నాం. కానీ ఇక మా వల్ల కాదు. నీ ఆడంబరాలకు నీకు నిరంతరం సప్లై చేయటానికి మా దగ్గర డబ్బులు లేవు. మీ ఆయనో నువ్వో మీ అత్తగారికి డబ్బులు పంపించి మీకు కావలసిన వస్తువులు తెప్పించుకోండి. మేము చిల్లి గవ్వ కూడా ఖర్చు పెట్టలేం. అంతేకాదు, ఇక ముందు నీకు ఏదన్నా కావాలన్నా మీరు ఇండియాకు వచ్చినప్పుడు మీ డబ్బుతో కొనుక్కోండి. మీరు మా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు. నాకు చేతనైంది వండి పెడతాను. కానీ మీ గొంతెమ్మ కోర్కెలు తీర్చలేను. సారీ అమ్మా, ఈ విషయం మీ ఆయనకు కూడా చెప్పు అని ఫోన్ పెట్టేసింది. స్రవంతి నోట మాట రాలేదు. ఫోన్ పెట్టేసింది. వెంకటేశ్వరరావు ఆశ్చర్యపోయాడు. వేణి, ఈ పనే 2 ఏళ్ల నాడు చేస్తే ఎంత బాగుండేది. మన చరమాంకానికి డబ్బులు మరింత మిగిలేవి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను ప్రైవేట్ బ్యాంకులో కన్సల్టెంట్గా చేర్తాను. నాకు ఓపిక ఉన్నన్నాళ్లు చేస్తాను. మన ఇద్దరి వరకు హాయిగా జరిగిపోతుంది. పిల్లల పెళ్లిళ్ళు చేశాం చాలు. మన బాధ్యత అంతటితో ముగిసింది. ఇకనైనా వారి కోసమే బ్రతకకుండా మన ఆనందం కోసం మన కోసమే బ్రతుకుదాం. ఏమంటావ్ అన్నాడు. అవునండి, నాకు కూతుళ్ళిద్దరూ కనువిప్పు కలిగించారు. పూర్తి తమ స్వార్థం కోసం నా వైపు నుండి మానవతా దృక్పథం కూడా చూపించలేదు. మీ మాటే నా మాట. మన ప్రతి క్షణం ఇక పూర్తిగా మన కోసమే సద్వినియోగం కావాలి. అలాగే చేసుకుందాం అంది. మర్నాడు స్రవంతి ఫోన్ చేసింది. వెంకటేశ్వరరావు ఇలా చెప్పాడు. చూడమ్మా, మా జీవితమంతా ఎంతో కష్టపడి మిమ్మల్ని పెంచాం. ఉద్యోగాలు, పెళ్లిళ్ల వరకే మా బాధ్యత. మీ పిల్లలు మీ అమెరికా అవసరాల కోసం మా వైపు నుండి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, అక్కడి పరిస్థితులకు భయపడి అక్కడ అడ్జస్ట్ అవ్వకుండా, ఇక్కడ మా ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకోకుండా మీరు వ్యవహరిస్తున్నారు. మీ పిల్లలు మీ బాధ్యత, మాది కాదు. మేమిప్పుడు సంపాదించే వయసు దాటిపోయాం. మీరు 25 ఏళ్లు దాటినా కూడా స్వావలంబన లేకపోవటం ఒక రకంగా మా పెంపకంలో లోపమే. మేము దీనిని సరిదిద్దాలని నిశ్చయించుకున్నాం. మీకు కష్టమైనా ఇదే సరైన నిర్ణయం. ఇకనైనా మా పరిస్థితులను అర్థం చేసుకుని మీ పనులు, మీ అవసరాలను మీరే పరిష్కరించుకోండి అని ఫోన్ పెట్టేశాడు. నెల తరువాత దంపతులిద్దరూ ఉత్తర భారతదేశ యాత్రకు ఒక 20 మంది స్నేహితులతో కలిసి రైలు టికెట్ బుక్ చేసుకున్నారు. దానికోసం ప్రణాళిక సిద్ధం చేయటంలో మునిగిపోయారు. కథ చాలా బాగుంది కదా? ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.